టీ తాగకూడదా? టీ తాగు. కాదు
ఇవే కొత్తవే, ఇవి కొత్త కాయలు, అవి పాతకాయలు. యాభై కాయలు
కాదు, ఇక్కడ చింతకాయలు ఏడమ్ముతారు?
చింతకాయలు మార్కెట్కే.
ఏం చింతకాయలు?
పాత చింతకాయలు ఇవి, ఊరిగా చింతకాయలు
అవి కాదు, ఇంత పెద్ద జంపు వస్తాయి,
అవే చింతపిల్లలు,
ఇంత పెద్ద జంపు వస్తాయి.
అవే చింతపిల్లలు.
ఏమి
చింతకాయ పా చింతకాయ, పా చింతకాయ,
పాత చింతకాయ కాదు, బెల్లం బెల్లం చింతకాయ. పాత చింతకాయ కాదు, బెల్లం బెల్లం చింతకాయ.
పా చింతకాయ. పాతూరులోని ఊరిగా చింతకాయ.
ఎట్లుంటాయి చెప్పు?
పిల్లలు పిల్లలు ఇంత చంపుంటారు, ఇంత చంపు పిల్లలు పిల్లలు ఇంత చంపుంటారు, ఇంత చంపు.
ఎంత జంపు ఉంటాయి? ఎంత జంపు ఉంటాయి? ఎంత ఎంత జంపు ఉంటాయా?
అవి ఈ జాన ఉంటాయి, జాన.
ఏది అంటే బెల్లం బెల్లంవే
అవి వంగి వంపుగా ఉంటాయి బెల్లలు బెల్లలు.
బెల్లంవే
అవి వంగి వంపుగా ఉంటాయి బెల్లలు బెల్లలు.
బెల్లం బెల్లము
బెల్లమా? ఏంది బెల్లం?
బెల్లం చింతకాయ,
ఏంది బెల్లం?
బెల్లం చింతకాయ,
బెల్లం చింతకాయ, ఇది తాటి చింతకాయ. నో పోనీ కాదు,
బెల్లం చింతకాయ.
బెల్లం లేదు.
నువ్వు యా చెప్పు అంటండి, నువ్వు యా చింతకాయ అంటండి?
నువ్వు చింతకాయ కావాలా చింతపండు కావాలా?
జంపువి చింతకాయలు
పాతుర్లో బెల్లం బెల్లం
బెల్లంవే ఇవినా? ఎంత జంపు వస్తాయి చెప్పు అవి చింతకాయలు?
ఇంకా
ముందర ఏముంటుంది? ముందర ఏముంటుంది?
ఇట్లా ఉంటుంది,
ఎట్లా తినచ్చా అవి?
ఊరికాయ ఉంటుంది,
ఎట్లా తినచ్చా అవి?
ఊరికాయ చింతకాయ.
వేరే వాళ్ళు ప్రెగ్నెంట్ కడుపుతో ఉన్నారు, వాళ్ళకి కావాలంట
అట్లయితే చింతకాయ
చింతకాయ నావి కడుపు
ఏంటి మమ్మీ ఎవడీడు?
కావాలంట
అట్లయితే చింతకాయ
చింతకాయ నావి కడుపుతో ఉండేది. నీ దగ్గర లేవా? నీ దగ్గర ఉంటే బెల్లం చింతకాయ ఏడ చూపిస్తావా అట్లా?
లేదా? లేవు.
ఇక్కడ వైన్ షాప్ ఆడా?
వైన్ షాప్ ఏమో తెలదు నాకు, నాకు తెలితే కదా.
కృష్ణా టాకీస్ ఆడా?
ఇదో కృష్ణ తాగుతుంది
అదే ఈడే అమ్ముతారు అన్నారు. అది
ఇంతో అవి నాడిగా అవి కాయలు ఉండవు చూడు, అవి కాయలు,
ఏం కాయలు
అవి ఏడు కాయలు నాడికాయలు ఇవి.
వాళ్ళ దగ్గర అమ్ముతారా?
అదిగో ఆయమ్మ ఆడ పోతుంది చూడు కాయలు.
ఆయమ్మ దగ్గర అడిగితే చెప్తుందే? ఏమని అడగల్లా?
చింతకాయ కాలక గర్భవతికి అడిగింది అని అంతే.
ఏం చింతకాయ?
చింతకాయ అని అంతే పాచే, ఇది ఊరిగా చింతకాయను
ఊరగాయ కాదు,
ఊరిగా వేసేటివే అవి, అవే తినేది ఆడోళ్ళు.
బెల్లం బెల్లం
బెల్లంది కలప
జంపు చింతకాయ.
బెంపుది అవే అన్నీ అవే.
నిజంగా చెప్పునా?
నిజమే లేవు.
నీ దగ్గర ఉన్నాయి కదా? నా ఎంత ఇస్తావునా?
ఎంతకి ఏం లేదు స్వామి, ఎంతకి ఇచ్చే నాటవాళ్ళ, ఎంతకి ఏం లేదు స్వామి, ఎంతకి ఇచ్చే నాటవాళ్ళ.
ఇప్పుడు బెల్లం ఇప్పుడు బెల్లం ఇప్పుడు ఏడ దొరుకుతాయి?
పాతుర్లోనే
యాది ఏమనాలా?
ఊరికే చింతకాయని స్వామి.
బెల్లము నా బెల్లం అంటే ఏమి?
బెల్లం అనద్దా, బెల్లం అనద్దా. ఏమో
పిత్రానట్లా ఒక కేజీ కావాలా?
నా చాడు కాదు నాయన, నేను నా వ్యాపారం చేసుకోవద్దా?
నేను చేస్తాలే.
చేయలేవు.
అవునా? ఇప్పుడు ఎట్లా చెప్పునా?
ఈ సార్ ఓ పది రూపాయలు పోనీకి
ఇస్తాలే. బెల్లం చింతకాయలు ఆడ చెప్పు.
నాకు వెళ్దా కొత్త సార్,
ఇదో
కొత్తకాయలు పాతకాయలు
ఇదోనా
అబద్ధం ఇబద్ధం అట్లా
నా చెప్పునా?
పాతుర్లేని సా ఉండేది.
ఏమని అడగల?
ఊరిగా చింతకాయ నల్ల సా అంతేనా? ఆడోళ్ళు ఇద్దరు కోతులు ఉందట, ఆయమ్మ ఆటోలో కోరిందట.
అవునా? చింతకాయ తక్కువ.
చింతకాయ తొక్కు అదే చింతకాయ.
జంపుకుంటాయి చింతకాయలు, బెల్లం చింతకాయలు.
బెల్లలు బెల్లలు బెల్ల బెల్లలు పెద్ద అయిపోయినాడు పెక్కతారు రేపు కాదా?
అడుగు అడుగు అట్లా.
ఊరికా చింతకాయ అంటే పెట్టరా? ఊరికా చింతకాయ రేపు వేళ్ళ వేళ్ళ కొత్త యాభైనా ఓకే.
అది ఏంది చెప్పు. బెల్లం చింతకాయని నువ్వు నా పెద్ద చెప్పున పోతాను.
పా పాత వేడి కొత్త వేడి
ఎంత గ్లాసు?
ఇరవై
ఇప్పుడు నాకే గ్లాస్కి వేస్తావా? ఇప్పుడు నాకే గ్లాస్కి వేస్తావా? భయ్యా ఏడ తినేది పోయేవి?
ఏడైనా తినొచ్చు.
ఏం చేయాలి అది?
నోట్లో తినేది.
చెప్పు పెద్దకి చెప్పు, నేను పోతా.
ఉప్పు వద్దనా?
ఇప్పుడు నేను బోని చేస్తాను ఎట్లా ఆయనకి?
నో ఉప్పు
నో నేను బోని చేస్తే ఎంతమంది వచ్చిరి?
అయ్యా నీకే కదా, నేను ఏమంటాడు
చెప్పునా?
నాకు ఏందో ఇడుతున్నా.
నో నువ్వు వద్దు, బెల్లం చింతకాయని
కావాలంటే ఊరిగా చింతకాయ
ఆయన అడుగు. నో
ఇంకా పట్ట ఊరిగా చింతకాయ. నీకు మిరకాయలా? మిరకాయ నోట్లో పెట్టుకొని కొరుక్కుండేది.
వద్దు. ఏం చేయాలి అది? ఏది నువ్వు పెట్టు,
నోట్లో పెట్టుకొని కొరుక్కుండేది.
ఏది నువ్వు పెట్టు. వద్దు కొరుకునా?
ఉన్నలే ఉన్నలే.
తీసుకోవాలంటే తీసుకో.
మంచోడు అన్నయ్య నీకు బ్యాగ్ ఉన్నలే ఉన్నలే.
తీసుకోవాలంటే తీసుకో.
మంచోడు అన్నయ్య నీకు యాడ్
ఏడా కృష్ణా ట్యాక్స్ వైన్ షాప్ ఏడుందా?
ఇదే
అదేనా? కాదు, ఇక్కడ చింతకాయలు అమ్ముతారంట ఇక్కడ.
ఏముంటుంది
జంబువి జంబువి జంబు చింతకాయలు, బెల్లంవి బెల్లంవి ఇంత ఉంటాయి చూడవి.
చింతకాయలు? ఇదే చెట్టు
చింతకాయలు చూసినావా నువ్వు? కాదనా, చింతకాయలు నిన్న చూసినావా? అసలు చింతకాయలే చూడలేదా నువ్వు?
చింతకాయలు చెట్లు కాస్తాయి కదా
అవే అమ్ముతారంట ఇక్కడ అంటన్నా.
ఇక్కడ అమ్మరు, అక్కడ పోవాలి.
చూసినావా అంతకి చింతకాయలు?
ఏంటి పిల్ల
ఎంత ఎంత జంపు ఉంటాయి చెప్పు అవి?
ఎంత డబ్బు ఉంటాయి? ఇంత డబ్బు
ఎంత జంపు ఉంటాయి? అట్లా కాదనా, ఇక్కడ బెల్లం
రమణ
ఇక్కడ బెల్లం దొరుకుతాయంట, బెల్లం.
బెల్లాన్ని కాదు
ఇప్పుడు వైన్ షాప్ ఏడ చెప్పునా? పోతాను. వైన్ షాప్ ఏడా?
అదే
ఆడ వైన్ షాప్ ఎదురుకంటే ఈడే కదా.
ఉంది.
ఇప్పుడు జంపు అవి జంపు కావాలన్నా, జంపు వీడు అమ్ముతారంటే. ఇప్పుడు చింతకాయలు చూసినావా నువ్వు?
ఇక్కడ దొరకదున్నా, ఇక్కడ కాదు అక్కడ పోదు.
అట్లా కన్నా నువ్వు చింతకాయలు చూసినావా?
చింతకాయలు చెట్లు కాతాయి కదా
అవే అవే చూసినావా అంటానా నువ్వు? నువ్వు చింతకాయలు చూసినావా అంటన్నా?
చూసినా.
ఎంత జంపు ఉంటాయి చెప్పు.
ఇంకా చింతకాయలు ఎంత కొట్టే ఇంకేం చేసేదబ్బా?
అట్లాగా జంప్ ఎంత ఉంటాయి చింతకాయలు అని?
ఇంక జంప్ అంటే చింతకాయలు అంటే ఇంకేది బాగా రొమ్మ అన్నయ్యకి చెప్పు స్వామి.
నా
చింతకాయలు
ఏడమ్ముతారన్నా?
సరే ఏ నా అక్కడ దొరుకుతాయినా,
ఏడా
అక్కడ దొరుకుతాయి మార్కెట్లో పోతే
అటు
నువ్వు చూసినావా బెల్లం చింతకాయలు చూసినావా?
మార్కెట్ ఎవరు స్వామి నాకే
నేను పైకి పెడతానా?
ఎవరు మూసుకోను
ఏడ చూపిస్తారన్నా?
ఏం
ఈడ ఏడ వైన్ షాప్ అన్నా చూపిస్తారన్నా?
నో ఎంత తెలుదు, ఏం తెలుదు, ఏ తెలియదు నా.
బెల్లం చింతకాయలు అన్నా ఎల్లా?